Hi hello welcome to ark T V. నేను మీ Aadya. Tollywood young and talented heroes లో ఎనర్జెటిక్ స్టార్ ram pothineni కూడా ఒకరు. మరి రామ్ హీరోగా, కావ్య థాపర్ హీరోయిన్ గా mass and dashing director Puri Jagannadh తెరకెక్కించిన సాలిడ్ యాక్షన్ డ్రామా double ismart తో రాబోతున్నారు. అయితే దీనికి ముందు రామ్ పూరి కాంబినేషన్ లో వచ్చిన చిత్రం ఇస్మార్ట్ శంకర్ మాస్ లో సెన్సేషనల్ హిట్ కాగా, ఇందులో రామ్ లుక్ మంచి మాస్ అండ్ రగడ్ గా కనిపిస్తుంది. అయితే ఇదే లుక్ కి మళ్ళీ రెండు వేల పద్దెనిమిది తర్వాత రెండు వేల ఇరవై మూడుకి తీసుకురావాల్సి వచ్చింది. అయితే ఈ గ్యాప్ లో రామ్ నుంచి రెండు సినిమాలు కూడా వచ్చాయి. మరి వాటిలో దర్శకుడు బోయపాటి శ్రీనుతో చేసిన చిత్రం స్కందాకి రామ్ బరువు పెరగాల్సి వచ్చింది. ఆ సినిమా ఆద్యంతం రామ్ కొంచెం బల్కీ లుక్ లోనే కనిపిస్తారు. మరి అలా ఆ సినిమాకి ఎనభై ఆరు కేజీలు మెయింటైన్ చేసిన రామ్ మళ్ళీ double ismart కోసం స్లిమ్ లుక్ లోకి మారాల్సి వచ్చింది. దీంతో ఈ సినిమాకి కేవలం ఒక్క నెల గ్యాప్ లోనే అరవై ఎనిమిది కేజీలకు తగ్గి రెడీ అయ్యాడట. దీనితో సినిమా పట్ల తనకున్న ప్యాషన్ ఏ లెవెల్లో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇక ఈ చిత్రాన్ని చార్మి పూరిలు నిర్మాణం వహించగా ఈ ఆగస్టు పదిహేనున పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ కి సన్నాహాలు చేస్తున్నాయి.